మన జీవితంలో మనకు అప్పుడప్పుడు ఒక దశ వస్తుంది. అది ఎలాంటి దశ అంటే, మన భాగస్వామికి, మన బంధానికి ఎంత విలువిచ్చి మనం ఎంత ఓపికగా, ఎంత సహనంగా ఎదుటివారిని మనతో పాటు కలుపుకుపోవడానికి ప్రయత్నించినా ఎదుటి వ్యక్తి మాత్రం ఏమాత్రం సహకరించకుండా మనమేదో తప్పు చేసినట్టుగా ప్రతిసారి ఏదో ఒకటి అంటూనే ఉంటారు. మన ఓపికని, సహనాన్ని మన చాతగానితనంగా చూస్తారు. అలాంటి క్షణంలో మనకు ఇలా అనిపిస్తుంది, మనలో మనం ఇలా అనుకుంటూ ఉంటాం, ఎందుకు నేను ప్రతి విషయానికి అందరికీ సమాధానం ఇవ్వాలి? ఎందుకు నేను ప్రతిసారి ఎవరి దగ్గరో నన్ను నేను నిరూపించుకోవాలి? ఎందుకు నేను ఏ తప్పు చేయలేదని ఎవరినో ఎందుకు ఒప్పించాలి? ఇలా అన్నిటికీ అందరికీ సమాధానం చెప్పడం కంటే నిశ్శబ్దంగా ఉండడం ఉత్తమం కదా. నేను నిశ్శబ్దంగా ఉన్నంత మాత్రాన నేను ఓడిపోయినట్టు కాదు. నా గురించి ఎవరు ఏమనుకున్నా నేనేంటో నాకు తెలుసు కదా. ఇలా మనని మనం అర్థం చేసుకున్న ఒక మానసిక స్థితిలో మనం ఇలా అనుకుంటూ ఉంటాం. ఎందుకంటే ఏ తప్పు చేయని మనసు ఎవరికో సమాధానం చెప్పాలని అనుకోదు, ఎవరికో ఏ సాక్ష్యమో చూపాలని అనుకోదు. ఏ తప్పు చేయని మనసు తన సత్యాన్ని, తనకు తెలిసిన నిజాన్ని తనలో తాను దాచుకొని తనలో తాను నిశ్శబ్దంగా ఉండిపోతుంది. అలా నిశ్శబ్దంగా ఉన్న మనసు ఎవరి మనసును బాధ పెట్టాలని, విరగ్గొట్టాలని అనుకోదు. అలా అని ఎవరి విరిగిన మనసును అతికించడానికి కానీ సరిచేయడానికి కానీ తను ప్రయత్నించదు. ఎందుకంటే నాది కాని తప్పును నేను సరిదిద్దే బాధ్యత నాకు లేదు, నాకు నేనొక్కన్ని సరిపోతాను అని తనకు తాను ధైర్యం చెప్పుకొని తనకు తాను ఒంటరిగా ఉండిపోతుంది. నేను ఎవరి దగ్గరకో వెళ్ళి నన్ను నన్నుగా గుర్తించండి, నన్ను గుర్తించండి అని అడగను. ఎందుకంటే నేనేంటో నాకు తెలుసు, నా విలువేంటో నాకు తెలుసు. ఎవరైనా నన్ను నన్నుగా గుర్తిస్తే, నన్ను గుర్తిస్తే నేను స్వాగతిస్తాను.
ఒకవేళ నన్ను గుర్తించకపోతే కూడా నేను ఇలాగే నాలాగే ఉండిపోతాను అని నిశ్శబ్దంగా ఉన్న మనసు మనసులో గట్టిగా అనుకుంటుంది. ఇక మీదట నేను ఎవరి కోసం ఆరాటపడను, ఎవరి అంగీకారం కోసమో ఎదురు చూస్తూ కూర్చోను. ఎందుకంటే ఈ నిశ్శబ్దం నాలోని ప్రశాంతతని నాలోనే ఉంచింది, నన్ను ప్రశాంతంగా ఉంచింది. ఇలా నిశ్శబ్దంగా ఉన్న నా మనసును స్వేచ్ఛగా ఉంచి నేను హాయిగా జీవిస్తాను. మీరు ఇక మీదట ఏం చేస్తారో మీ ఇష్టం, కానీ నా ఒక్క మాటని మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోండి. ఎదుటి వ్యక్తిని నువ్వు నీది తప్పు అని అనే ముందు ఒక్కసారి నీకు నీవుగా ప్రశ్న వేసుకో, నేను న్యాయంగా ఉన్నానా, నేను ఏ తప్పు చేయకుండా ఉన్నానా అని. ఇక నా విషయానికి వస్తే నేను హాయిగా ప్రశాంతంగా ముందుకు సాగుతూ ఉంటాను. నేను నా గతాన్ని విడిచి నీ వద్ద బందీగా ఉన్న నన్ను నేను విముక్తుణ్ణి చేసుకొని శాంతిగా, స్వేచ్ఛతో హాయిగా ముందుకి సాగుతూ ఉంటాను. ఎందుకంటే నాకు అనిపిస్తుంది, కొన్నిసార్లు మనం నిశ్శబ్దంగా ఉండడమే మనం గెలిచామనడానికి సంకేతం అని. ఎదుటి వ్యక్తి మాటలకు చేతలకు గాయపడ్డ మనసు, భరించలేనంత బాధను చూసిన మనసు ఇలా తనకు తాను సర్ది చెప్పుకొని తను ఒంటరిగా ఉండడానికి అడుగు ముందుకేస్తుంది, ఒంటరిగా మిగిలిపోతుంది.